అందరికీ నమస్కారం. Twenty four by seven news టీవీకి స్వాగతం. నేను విశాన్వి. ఈరోజు మనతో పాటు ఒక స్పెషల్ గెస్ట్ ఉన్నారు. మరి ఆయన కోసం చెప్పేంత పెద్ద పెద్దదాన్ని అయితే నేను కాదు, ఆయన ఎవరో కాదు, radha manohar das గారు. మరి ఆయనతో మాట్లాడి ఎన్నో ఆసక్తికరమైన విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్తే. గురుగారు హరే కృష్ణ.
హరే కృష్ణ తల్లి.
గురుగారు ఎలా ఉన్నారు? గురుగారు
ఇవాళ మీ అందరికీ తొలి ఏకాదశి శుభాకాంక్షలు. దీని పేరు దేవశయన శయన ఏకాదశి అంటారు, శయనైక ఏకాదశి అంటారు. చాలా మంచి రోజు. ఉపవాసం వలన నీరసంగా ఉన్నాం, కానీ మీకు మాట ఇచ్చాను కాబట్టి నేను మాట్లాడతాను. చాలా సంతోషం తల్లి.
గురుగారు ఇప్పుడు మనం ఎలానో ఏకాదశి అని మాట్లాడుకున్నాం కాబట్టి తొలి ఏకాదశి రోజు దైవ దర్శనం చేసుకుంటే మంచిది అంటారు. కానీ ఈ ఏకాదశి కోసం ఈ జనరేషన్ వాళ్ళకైతే సరిగ్గా ఎవరికీ తెలియదు. సో దానికోసం మీ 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 మాటల్లో.
చాలా మంచి ప్రశ్నమ్మా. ఎందుకు తెలీదు ఈ జనరేషన్ వాళ్ళకి? ఎందుకు తెలీదు? చెప్పేవాళ్ళు లేక. ఎవరు చెప్పాలి? అయితే అమ్మ చెప్పాలి, నాన్న చెప్పాలి, తాతయ్య అమ్మమ్మ ఉంటే చెప్పాలి, గుళ్ళో పూజారి చెప్పాలి, స్కూల్లో టీచర్ చెప్పాలి. చెప్పేవాళ్ళు లేరు. ఏం చెప్తున్నారు? అక్కర్లేనివేవో చెప్తున్నారు. కాబట్టి ధర్మానికి దేశానికి అన్యాయం ఎక్కడ జరిగిందంటే ఇంట్లో జరిగింది, స్కూల్లో జరిగింది, ఇంకా పార్లమెంట్లోనూ అసెంబ్లీలోనూ ఇంకా బో ఇంకా అంతులేని అన్యాయం జరుగుతూ ఉంది, జరిగింది గత అరవై డెబ్బై ఏళ్లలో ధర్మానికి. ఏకాదశి మా పెద్ద స్వామి శ్రీల ప్రభుపాదులు వారు చెప్పారు, నెలకి రెండుసార్లు ఏకాదశి ఫాలో అయితే దేశం అంతా, అసలు దేశంలో ఆకలి చావులు ఆ పదాలు విన వినక్కర్లేదు అన్నారు. అదేమిటండి అంటే వారు చెప్పి యాభై ఏళ్ళు అయింది, పోనీ అప్పుడు ఒక ఎనభై కోట్ల మంది అనుకుందాం. మీరే ఊహించండి, ఎనభై కోట్ల మంది ఒకరోజు భోజనం మానేశారు. పోనీ అందులో డెబ్బై కోట్ల మంది మానేశారు, ఇప్పుడు నూట నలభై కదా, పోనీ వంద కోట్ల మంది భోజనం మానేశారండి ఒకరోజు. ఎన్ని వస్తువులు మిగిలిపోతాయంటారు?
అవును, కోట్లల్లో.
అలా నెలకి రెండు రోజులు వాళ్ళు ఏదైతే ఇవాళ తినాలండి, ఒక ఫ్యామిలీ నలుగురు ఉన్నారు, నలుగురు ఏదైతే వండుకోవడానికి ఇన్ని బియ్యం, ఇంత పప్పు, కూరలు ఇవన్నీ ఇవన్నీ పక్కన పెట్టేశారు. వాళ్ళు తినరు, ఎందుకంటే ఏకాదశి కదా.
అవును
ఇప్పుడు నేను ఉదయం నైవేద్యం పెట్టాను, పండ్లు అక్కడ పెట్టాను, ఇప్పుడు ఎవరో వచ్చారు, వాళ్ళకి ఇచ్చాను.
అవును
నాకేమో జలం, వాళ్ళకేమో ఫలం, వాళ్ళు తింటేనే నాకు బలం. అలా మీరు ఊహించండి ఒకసారి. ఓ వంద కోట్ల మంది ఉపవాసం చేశారు, ఏకాదశి చేశారు. ఈ పదార్థాలన్నీ ఇవాళ వీళ్ళు వండుకోవాల్సినవి, వీళ్ళు తినవలసినవి. పొద్దున్న టిఫిను, మధ్యాహ్నం భోజనం, సాయంత్రం స్నాక్స్, పాలు, కాఫీలు, ఇవన్నీ మానేశారు. ఇవన్నీ వీళ్ళు ఏవైతే suppose to eat and drink ఉన్నాయో అవన్నీ పక్కన పెట్టేసి దానం చేశారు. మళ్ళీ ఉపవాసం అంటే ఎలా చేయాలి? మా స్వామి ఒక ఆయన ఉన్నారు, రాలేదు, నీళ్ళు కూడా తాగలే. నేను కూడా ఉదయం నాలుగు అవ్వకుండా లేచి ఏడు వరకు నీళ్ళు తాగలే. ఇంక నీళ్ళతో ఉన్నాను, రేపు మార్నింగ్ వరకు నీళ్ళతో ఉంటాం. కొందరు నీళ్ళు కూడా తాగరు, కొందరు పండ్లు తీసుకుని ఉంటారు, కొందరు పాలు జ్యూస్ తీసుకుంటారు.
అవును,
ఇంకా భోజనాలు టిఫిన్ చేస్తే ఇంకా దాని గురించి పెద్ద డిస్కషన్ ఏం లేదు.
అది ఉపవాసం కాదు.
కొంతమంది తెలివితేటల వాడు ఏమంటారంటే, దేవుడు అలా కడుపు మార్చుకోమన్నాడా, ఆత్మారాముని అలా బాధ పెట్టకూడదు అంటారు.
అవును.
కానీ నువ్వు పుట్టినప్పటి నుంచి మేస్తున్నావు కదా, లోపల వేస్తున్నావు కదా. కొంతమంది అయితే ఎన్నో జీవుల్ని కోస్తున్నారు కదా. ఈ పుణ్యతిథి నాడు నువ్వు ఏమీ తినకుండా ఉంటే శరీరం దాన్ని బాగు చేసుకుంటుందిగా. ఇప్పుడు నిన్న నేను చూశాను, నిన్న భోంచేశాను, మొన్న భోంచేశాను. ఈ ప్రయాణాల వల్ల అంతకుముందు అనంతపురంలో ఓన్లీ టిఫిన్ మాత్రం చేశాను, రోజుకొక టిఫిన్. సో నిన్న రాత్రి చూశాను ఎయిటీ టూ ఉన్నాను, అమ్మో రెండు పెరిగిపోయినాను బాధపడ్డా. పొద్దున్న చూశాను ఎయిటీ వన్కి వచ్చాను. మరి ఏం తినలేగా. ఇప్పుడు నా లక్ష్యం ఎయిటీ లోపు వచ్చాను.
ఓకే.
ఇప్పుడు రోజుకు మూడు రోజులు మానేశాను అనుకోండి, అలా ఒక్కొక్క కేజీ తగ్గిపోదాం.
ఓకే.
ఇప్పుడు తినడం అవసరం, సరదా కాదు. తినకుండా ఉంటే ఇంకో లాభం ఏంటో తెలుసా? శరీరం మాత్రమే కాదు, మనస్సు కూడా, ఇంద్రియాలు కూడా నీ అదుపులో ఉంటాయి. నేను బండి వేసుకుని అహోబిలం వెళ్ళా. ఆ కొండల్లో తిరిగితే మరి ఆకలేస్తుందిగా,
అవును,
అన్ని చోట్లకి బండి వెళ్ళదుగా, నడిచి ఎక్కాలి ఆ గొట్టలో కొండలో.
వెళ్ళదు.
రాత్రి ఆళ్ళగడ్డ వచ్చాను, అక్కడ ఒక చెల్లాయి ఉంది. మా అసిస్టెంట్కి చపాతీలు పెట్టారు. చపాతీ వాసన వస్తుందా రాదా?
వస్తుంది,
ఆయన బతిమాలుతున్నారు కూడా, ఒక్కటి తినండి అని. రాత్రులు కదా తినను, ఆకలేదా అని కొండలెక్కి మాట్లాడి అరిచి వస్తే ఆకలి వేసింది, అక్కడ ఆహారం ఉంది, అయినా తినం.
వేస్తుంది.
ఎందుకు? రాత్రి కాబట్టి.
రాత్రి కాబట్టి.
అలా ఇవాళ కూడా ఏకాదశి, అక్కడ ప్రసాదం ఉంది, మా దగ్గర కూడా వచ్చిన వాళ్ళకి పెట్టాను కదా, మీకు పెట్టాను, ఎవరు నేను తినలేగా, ఎందుకు తిన్నాం? నియమం మీరు బాగా గుర్తుపెట్టుకోండి. ననియమో న శ్రేయ అంటే ఏంటమ్మా? నియమం లేకపోతే శ్రేయస్సు లేదు. నీ నీకు మంచిది, దేశానికి మంచిది, దేహానికి మంచిది.
ఓకే.
భగవంతుడు కూడా ఆనందపడతాడు, చూసావా వీడికి ఛాన్స్ ఉన్నా తినలేదు. కాబట్టి మనకి మంచి జరిగి లోకానికి మంచి జరిగినప్పుడు నువ్వు ఏకాదశి చేస్తే మంచిదేగా, చెయ్యి అమ్మా.
మంచిది.
కాబట్టి పిల్లలకి ఈ విషయం చెప్పాలి, చెబితే చేస్తారు.
కానీ ఏకాదశి యొక్క విశిష్టత ఏంటి గురువుగారు?
అమ్మా ఏకాదశి అంటే ఏక అంటే ఒకటి, దశ అంటే పది, పదకొండో రోజు.
పదకొండు రోజులు.
ఏమిటి పదకొండో రోజు? ఏకాదశి తిథి. దీన్ని హరివాసరం అంటారు. మీకు పేపర్ ఇచ్చాము ఇవ్వలేదు?
ఓకే. ఇచ్చారు ఇచ్చారు ఇచ్చారు.
ఏకాదశి పేపర్ ఇచ్చాను, అందులో వివరంగా మొదట్లో రాశాం. ఇది హరివాసరం, హరికి చాలా ఇష్టమైన రోజు. కాబట్టి భగవంతుడు మెచ్చే వ్రతం ఏకాదశి వ్రతం. ఏకాదశి చేస్తే భగవంతుడు మెచ్చుతాడు. ఇంకోటి ఏమిటంటే ఏకాదశి తిథి అన్నిటికంటే గొప్ప తిథి. ఏకాదశి వ్రతం సమం నాస్తి, ఇంక ఏ వ్రతం చేయక్కర్లేదు ఈ వ్రతం చేస్తే. అంటే పాపం తెలియక కొంతమంది నాతో చెప్తుంటారు, తెలియక అజ్ఞానం చేత, గురుగారండి అన్నాన్ని భిన్నం చేసుకు తినొచ్చా అంటారు. అంటే ఏమిటి? నూకలు. నేను అప్పుడు కొంచెం సెటరిక్గా అంట, సున్నం వేసి తినరా, అన్నం భిన్నమైతే అన్నం కదా, తెలియకపోవడం.
<laughs> అన్నమే
అందువలన ధాన్య పదార్థం ఏది ముట్టకూడదు.
ముట్టకూడదు.
ముట్టకూడదు అన్నామని స్పూన్తో తినేయకండి.
<laughs>
ఆ తెలివితేటలు. ఒకడు ఉన్నాడు అల్లరవెధవ, ఆ గురుగారు ఇవాళ నీళ్ళు కూడా తాగలేదు అంటాడు. అంటే నువ్వేమనుకుంటావు? మా పుణ్యాత్ముడు అనుకుంటావు. మళ్ళీ జ్యూసులు థమ్సప్లు తాగాను అంటాడు కదా.
<laughs> అవును.
అలా చేయకూడదు. ఎవరికండి లాభం? భగవంతుడి కోసం అంటే భగవంతుడు వంక, బాగుపడేది ఎవరు? నువ్వు కదా. నీ ఇంద్రియాలు, నీ మనస్సు, నీ దేహం, నీ దేశం, నీ ధర్మం కదా. నువ్వు పూలు పెట్టకపోయినా దేవుడు ఏమనుకోడు, నువ్వు పూజ చేయకపోయినా ఏమనుకోడు, నువ్వు ఉపవాసం చేయకపోయినా ఏమనుకోడు. లాభం ఎవరికి? భగవద్గీత చదివితే లాభం కృష్ణుడికా నీకా?
మనకి.
కాబట్టి దేవుడి కోసం చేస్తున్నా అనేది.
ఓకే.
ఇప్పుడు మీరే చూడండి, తిరుమల వెళ్ళారా మీరు?
వెళ్ళా గురుగారు.
అంతా వెళ్తాంగా, వెళ్ళొచ్చాక ఫీలింగ్ చెప్తాంగా,
ప్రశాంతంగా ఉంది.
బోల్డ్ అండ్ ఫీలింగ్స్. అక్కడ ఏం మన ఏం పది నిమిషాల ఒక నిమిషం కూడా ఉన్నవారు, దానికి బోల్డ్ మాట్లాడతాం మనం, బోల్డ్ ఖర్చు పెడతాం.
అంటే లాభపడింది ఎవరండి ఇప్పుడు?
మనమే మనమే.
వెంకటేశ్వర నువ్వా? కాబట్టి దేవుడి కోసం అనేది అసలు మనం అప్లికబుల్ వర్డ్ కాదు.
అవును,
నీకు లాభం అబ్బా అంటావా, అబ్బా ఎంత బాగున్నాడు అంటావా, ప్రసాదం ఎంత బాగుందో అంటావా? ఎవరు లాభం పొందుతున్నారు చెప్పండి?
మనమే పొందుతాం.
సో అందుకని మరి దేవుడి కోసం అంటే దానికి కూడా ఆన్సర్ ఉంది. ఇవాళ ఉదయం ఇంగ్లీష్లో బుక్ చదివాం కొంచెం. ఏంటది? జడ భరతుడు. ఎవరు వినలేదుగా పేరు, విన్నావా? భరతుడు అయితే విన్నావు. ఎవరు భరతుడు?
మన శ్రీరాముడి తమ్ముడు.
వాళ్ళ తమ్ముడు. ఇంకో భరతుడు ఉన్నాడు, ఎవరతను? ఎవరు ఇంకో భరతుడు? దుష్యంతుడు, శకుంతల. మొన్న మధ్య శాకుంతలం ఏదో సినిమా వచ్చిందా?
అవునవును వచ్చింది.
సరిగా వెళ్ళలేదు, మరి ఏం తీశాడో నేను చూడలే. మంచి సినిమా యాక్చువల్గా, సపోజ్ టు బి. శకుంతల కొడుకు భరతుడు, దుష్యంతుడికి శకుంతలకు పుట్టాడు.
భరతుడు. అవును.
ఇంకా అలా వెళ్తే బోల్డ్ అని చెప్పాలి, ఓపిక ఉండదు. ఇంకో భరతుడు ఉన్నాడు, వీళ్ళిద్దరికంటే సీనియర్. ఎవరైనా ఎవరికి తెలియదు. భాగవతంలో వస్తాడు, వృషభదేవుని కొడుకు.
ఓకే.
ఇంకా వాళ్ళు చెప్తూ పోతే ఇంకా నీకు రెండో క్వశ్చన్ ఛాన్స్ ఇవ్వదు అమ్మా, అందుకని షార్ట్ చేస్తున్నా.
<laughs>
వృషభదేవుడు విష్ణు అవతారం. ఆయన కొడుకుల్లో పెద్ద కొడుకు భరతుడు. ఆయన ఈ ప్రపంచం వద్దు, ముప్పై ఆరు వేల సంవత్సరాలు ఈ భూమిని అంతటినీ పరిపాలించాడు. ఆయన వెక్స్ అయిపోయి అడవిలోకి వెళ్ళడానికి ఫిక్స్ అయిపోయాడు, వెళ్ళిపోయాడు, తపస్సు చేశాడు. ఆ తపస్సు చేస్తున్నప్పుడు ఇంకా రోజు స్నానం చేయడమే తప్ప దువ్వుకోవడాలు ఏముండవు. అప్పుడు జుట్టు ఏమవుద్దండి? రోజు మూడు స్నానాలు చేసి నువ్వు దువ్వుకోకుండా ఉంటే ఏమవుద్ది?
పీచు పీచు పీచులా.
అట్టకట్ట అయిపోయింది. అలా అట్టకట్టేసింది. రాజుగారు చక్రవర్తి ఎంపరర్ జుట్టు అట్టకట్టేసి రోజు మూడు స్నానాలు, ధ్యానం, జపం, అంతేగా. ఆ టైంలో ఓ జింక ఆయన స్నానానికి వెళ్ళినప్పుడు గండకీ నదిలో జింక కడుపుతో ఉంది. ఏమంటారు, ఒక పులి తరిమితుంది. కడుపుతో ఉన్న జింకని పులి తరిమింది. అక్కడ ఉండేటువంటి నది పాయని అలా దాటబోయింది. ఎవరి? ఈ తల్లి జింక. ఆ బిడ్డ నీళ్ళలో పడిపోయింది. తల్లి ఆ పక్కెళ్ళి చచ్చిపోయింది. మీరే ఉన్నారమ్మా ఇప్పుడు ఆ సిచ్యువేషన్లో, మీరే ఉన్నారు. పెద్ద నది ఏం కాదు అది, మోకాళ్ళ లోతు. మీరేం చేస్తారు? అయ్యో పాపం అని ఆ పుట్టిన బిడ్డని వెనక తేరా.
తీస్ తీసుకొస్తాం.
మరి రాజుగారు మరి గొప్ప సాధన చేస్తున్న భక్తుడు అయ్యో పాపం అని కూడా సాధువు ఆయన ఇప్పుడు రాజు కాదుగా. ఇప్పుడు రాక్షసులు కలియుగంలో పెరిగిపోవడం వల్ల ఆవు కడుపులో ఉన్న ఆవు కడుపులో ఉన్న దూడని, మావితో కప్పబడిన దూడని, కళ్ళు తెరవని లోకం చూడని దూడని కోసుకుని వండుకుని తినేస్తున్నారు. అలాంటి వీడియోలు మనం చూస్తుంటాం. సో కాబట్టి ఈ భూమి మీద తొందరగా నశించిపోవాల్సిన జాతి ఇది చెప్పమ్మా, నిజం చెప్తున్నా కదా.
మనిషి అంట.
వా పాము ఇందాక చూశాను, పెద్ద పాముని డ్రై స్నేక్ ఏదో కాదు ఏదో ఏదో పెట్టాడండి, హై ఫ్రై స్నేక్ అని పెట్టి ఆ పాముకి ఏదో రాసి దాన్ని అలా నూనెలో ముంచేశాడు. చూసి చెప్తేనే నువ్వు మొహం ఎలా అనుకుంటున్నావు, చూసి నేను ఇలా అనుకున్నాను.
హ్మ్.
దాని పరిస్థితి ఏంటి?
అవును.
మొసళ్ళని చంపేస్తున్నారు. మొసలే మొసలు ఎప్పుడు అనుకుందా, <laughs> గజేంద్రుని పట్టుకున్నాను, నా బతుకు ఇలా అయిపోయింది. పెద్ద అంత పొడుగు ఉంటుంది, దాన్ని చూస్తే భయం వేస్తుంది.
హ్మ్.
అలాంటి దాన్ని నోటికి ప్లాస్టర్ వేసేసి దాన్ని లైవ్లో చంపేసి లైవ్లో తోలు తీసేసి ముక్కలు చేసుకుని మసాలా వేసి తినేస్తున్నారు. ఈ జాతి అవసరమా భూమికి? ఇన్ని ప్రాణుల్ని వధించే ఏ మనిషి ఉన్నాడో వాడు నశించిపోవాలి.
ఓకే.
ఏ ప్రాణి నీకు అపకారం చేయట్లే, కానీ నువ్వు అన్ని ప్రాణులకు అపకారం చేస్తున్నావు.
హ్మ్.
సరే, బాధ వ్యక్తం చేశాను. సో వెనక్కి వస్తే ఈయన అయ్యో పాపం అన్నాడు, దాన్ని తెచ్చాడు.
హ్మ్.
ఇప్పుడు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ లేదుగా అప్పచెప్పడానికి, ఈయన ఇక్కడికి వచ్చాడు.
అప్పట్లో లేదు.
ఎవరు చూడాలి?
ఆ!
ఆయనే.
ఆయన చూడాలి.
ఇప్పుడు మీరు రోజు ఎవరో మనిషితోనో కుక్కతోనో జింకతోనో పిల్లితోనో మాట్లాడితే ఏమవుద్ది మీకు? అటాచ్మెంట్ అవుద్ది.
అటాచ్‌మెంట్ పెరుగుతుంది.
ఈయన ఎందుకు వచ్చాడు అడవికి? జంగిలికి సింగిల్గా వచ్చింది ఎందుకు?
ప్రశ్న.
భగవంతుడితో మింగిల్ అవ్వడానికి కదా.
అవును.
ఇప్పుడు కళ్ళు మూసుకున్నాడు. మామూలుగా ఆయన నైన్ స్టేజెస్లో ఎయిత్ స్టేజ్కి వచ్చాడు. ఇంకో స్టెప్ వేస్తే మోక్షం వచ్చేది, ఇంకేం లేదు, వచ్చిన పని అయిపోద్ది.
హ్మ్.
ఆ టైంలో జింక బంకలా పట్టుకుంది. కళ్ళు మూసుకుంటే శంఖచక్ర గదాపద్మాలతో దివ్యస్వరూపుడైన శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం విశ్వాకారం గగన సదృశం మేఘవర్ణం శుభాంగం లక్ష్మీకాంతం కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. ఇలా వచ్చేవాడు. ఇప్పుడు ఎవరు వచ్చారు?
జింక.
విష్ణుమూర్తిలే. కళ్ళు మూస్తే జింక, ఈయన కళ్ళు మళ్ళీ అదే వస్తుంది, అది నా పెద్ద కొడుకు లాంటిది అనుకుంటాడు.
జింక. హ్మ్.
అబ్బే ఓ మళ్ళీ అది వచ్చేస్తుంది, నేను లేకపోతే అది బతకలేదు అనుకుంటాడు.
హ్మ్.
అసలు కొడుకుని వదిలేసి వచ్చాడు. దాని కోపం వస్తే దాని వాడి కొమ్ములతో నన్ను పొడిచేది అని ఇలా ఈ మనసంతా ఎవరిప్పుడు?
జింకనే.
మనసంతా నువ్వే అంటే టైటిల్ అక్కడికే వెళ్తుంది.
ఇంక మనస్సు ధ్యానం నిలవలే, లేచిపోయాడు. వెన్నెల వెలుగు కింద దాని గిట్టల ముద్రలో వెళ్ళిపోయాడు. కానీ మృత్యువు చెప్తుందా ఇవాళ నువ్వు ఆఖరి రోజని? చెప్పదు కదా. మృత్యు వచ్చింది. ఈయన మనసులో ఎవరున్నారు ఇప్పుడు?
జింక ఉంది,
కాలు ఓ రాయి మీద పడింది, దొల్లాడు, పెద్ద గొయ్యి, టాప్ ఆ తలకాయలు పెద్ద బండగ తగిలింది. ఇప్పుడు చచ్చిపోయాడు. ఎవరున్నారు మనసులో?
జింకనే ఉంది,
ఎవరుండాలి సపోజ్ టు?
దేవుడు.
భగవద్గీతలో ఎనిమిదో అధ్యాయంలో ఆరో శ్లోకంలో చెప్పారు. ఏం చెప్పారు? యం యం వాపి స్మరన్ భావం త్యజత్యంతే కలేవరం తం తమేవేతి కౌంతేయ సదా తద్భావ భావిత. మరణ సమయంలో నువ్వు ఏం స్మరిస్తావో అదే నువ్వు అవుతావు అన్నారు. ఈయన ఏం స్మరించాడు?
జింక అని స్మరణ.
ఏమయ్యాడు? రాజుగారు, చక్రవర్తి, ప్రపంచాన్ని ఏలినవాడు. భరత వర్షే భరతఖండే మేరో దక్షిణ అని మన సంకల్పంలో చెప్తాం. ఆ భరతుడు వల్లనే ఈ భూమిని భరతవర్షం, భరత భూమి అని పిలుస్తారు. ఆయన ఏమయ్యాడు ఇప్పుడు?
జింక.
కానీ జ్ఞానం ఉందిగా. అయ్యో ఎనిమిది స్టెప్పులు వేసాను, ఒక్క స్టెప్లో మంగళం అయిపోయింది అని. మామూలుగా జింకలు ఏం చేస్తాయి? వేరే జింకలతో ఇలా కొమ్ములతో ఆడుతుంటాయి. వీడియోస్ కూడా ఉన్నాయి. ఆ కొమ్ములతో కొట్టుకుని ఒక జింక బురదలో ఉంది, ఇంకో జింక తలకాయ ఎండిపోయి దానికి ఉంది. ఎందుకని? కొమ్ములు చిక్కుపడిపోయింది. ఆ రెండో జింక చచ్చిపోయింది. ఇది అలా ఉంది బురదలో, చచ్చిపోయింది. అది రెండో జింక చచ్చిపోయింది. రెండు కొట్టుకున్నాయి, బురదలో దిగినాయి, లేవలైపోయింది. దాని కొమ్ములకి ఇంకో జింక తలకాయ పుర్రె ఉంది. అది కొట్టుకుంటే లాభం. అది ఇజ్రాయెల్ పాలస్తీనా.